విశ్వాసం ద్వారా బ్రతికే క్రైస్తవులు లేక ప్రజలు చాలా మంది ఉన్నారు. క్రైస్తవ్యంలోనికి అడుగుపెట్టిన స్త్రీ కానీ పురుషులు కానీ ఎవరైనా వారి విశ్వాసములో వేరు పారే జీవితం, స్థిరమైన జీవితం గనక మనము పాటించగలిగితే జరిగే ఆశ్చర్య అద్భుత కార్యాలు ఎంత అంతా కాదండి. చాలా విలువైనవి, చాలా గొప్పవి, చాలా ఉన్నతమైనవి. రండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33వ వాక్యాన్ని ఒకసారి చదువుదామా? వారి విశ్వాసం ద్వారా జరిగిన కార్యాలు లిస్టు చూడండి. ఆ కార్యాలను చూసి మనము ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను వాటికి జోడించి మన విశ్వాసము ద్వారా ఈ కార్యము ఎందుకు జరగదు అన్న ఒక ప్రశ్నతోటి నేను ముగించి మనం ముందుకు వెళ్దాం. ఒకే ఒక ప్రశ్న మన హృదయాన్ని తొలిచివేయాలి. ఆ రోజు అటువంటి కార్యాలు జరిగిని ఈ రోజు ఎందుకు జరగదు? ఇదే ప్రశ్న మన జీవితంలో మన హృదయంలో మెదలాలి. ఏంటి, ఎటువంటి కార్యాలు జరిగినాయి అక్కడ చూడండి. విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరంట మొదటిది. రెండు, నీతి కార్యములు జరిగినాయి అంట. మూడు, వాగ్దానములు పొందారంట. నాలుగు, సింహముల నోళ్లు మూయబడినాయి అంట. ఐదు, అగ్ని బలము చల్లారిందంట. ఆరు, ఖడ్గములను తప్పించుకున్నారంట. ఏడు, బలహీనులుగా నుండి బలపరచబడ్డారట. ఎనిమిది, యుద్ధములో పరాక్రమవంతులయ్యారంట. తొమ్మిది, అన్యుల సేనలను పారద్రోలారంట. ఎన్ని మొత్తం? 9 విజయాలు 2 వచనాల్లో ఇంక్లూడింగ్ చేయబడ్డాయి. 2 వచనాల్లో మనం అనుకుంటాం చాలాసార్లు, నేను ప్రార్థిస్తున్నాను, ఈ కార్యం జరగట్లేదంటే, అయ్యో చాలా ఉపవాసాలున్నాను, ఎందుకు ఈ కార్యం జరగట్లేదు, నేను ఇంతగా ఇంతగా దేవునిలో ఉంటున్నాను, కానీ నాలో ఎందుకు ఇంకా ఆ పాపము ఎక్కువైపోతుంది? కారణం ఒకే ఒకటి, విశ్వాసము పరిపూర్ణం కాలేదు. మన విశ్వాసము పరిపూర్ణము కాలేదండి. మన విశ్వాసము పరిపూర్ణమైతే మనము ఈ కార్యాలన్నిటినీ చూస్తాం, ఈ కార్యములను మించిన కార్యాలు చూడగలుగుతాం, ఆశ్చర్యాన్ని గొలిపే అద్భుతాలు చూడగలుగుతాం. ఈ మాటలు వింటున్న నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, మన జీవితములో ఈ మొదటిలో మన ప్రారంభ జీవితములో, అనగా క్రైస్తవ ప్రారంభ జీవితములో మన ఉత్సాహం, మనం చేయాలనుకున్నటువంటి పనులు, మనం తలపెట్టిన విశ్వాసముతో కూడిన గొప్ప కార్యాలు ఎంత ఆశ్చర్యము.
ఎంత ఆశ్చర్యము! విశ్వాసంతో మొదలు పెట్టండి, ఘనమైన కార్యాలు మనం చూస్తాం, ఆశ్చర్యాన్ని గొలిపే కార్యాలు మనం చూస్తాం. మొదటిగా ఈ వాక్య భాగంలో చెబుతున్న మాట ఏమిటి? విశ్వాసము ద్వారా రాజ్యాలను జయించారంట. రండి ఒకసారి మీకు ఒక వాక్య భాగాన్ని చూపిస్తాను, వారి విశ్వాసం ఎంత గొప్పగా ఉందో. సంఖ్యాకాండము 21వ అధ్యాయం. ఇక్కడ మనకు 21వ వచనం నుండి 35వ వచనం వరకు వారు విశ్వాసం ద్వారా ఎలా రాజ్యాన్ని జయించారో ఉంటది. జరిగిన సంఘటన ఎంత ఆశ్చర్యం ఉంటుందంటే అండి, చూడండి, ఒక మనిషికి మరో మనిషికి యుద్ధం ఎందుకు ఏర్పడుతుంది? గొడవ ఎందుకు వస్తుంది? మాట కలక. అసలు రాజ్యాన్ని జయించడానికి అక్కడ జరిగిన విషయం చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది, విచిత్రం అనిపిస్తుంది. ఏం జరిగిందంటే, ఇశ్రాయేలీల ప్రజలను దేవుడు ఐగుప్తు నుండి నడిపించాడు కదా, నడిపించి అరణ్యంలోనికి వచ్చారు. వారు ఐగుప్తు దేశంలో నుండి దేవుడు ఇస్తానన్న వాగ్దాన దేశానికి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే ఒక దేశాన్ని దాటుకుని వెళ్ళాలి. ఆ పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళ్ళడానికి ఒక దేశం దాటుకుని వెళ్ళాలి. అప్పుడు ఆ రాజును పిలిచి ఇలా మాట్లాడతారు. సీహోను అనే రాజుతో ఇలా మాట్లాడతారనమాట. ఏమని మాట్లాడతారు ఒకసారి చూడండి. 21వ వచనం, 21వ అధ్యాయము 21 సంఖ్యాకాండము.
ఏమని చెప్పారు ఇశ్రాయేలు ప్రజలు?
ఏమండి రాజైన సీహోను గారు, మీకు విన్నపం ఏంటంటే, మా దేవుడు యెహోవా ఈ దేశం నుండి మాకు పాలు తేనెలు ప్రవహించి దేశం ఇస్తానన్నారు, కాబట్టి మేము మీ దేశం గుండా వెళ్ళిపోతాం, కానీ ఒకటి మర్చిపోకండి, మీ పొలాల జోలికి వెళ్ళం మేము, మీ ద్రాక్ష తోటల జోలికి వెళ్ళం మేము, మీ బావుల్లో నీళ్లు తాగం మేము, మేము జాయిగా నడుచుకుని వెళ్ళిపోతాం రాజ్య మార్గంలో, మిమ్మల్ని ఏమీ చేయము. ఎంత చక్కగా చెప్పారు వీళ్ళు, ఎంత బాగా చెప్పారు ఏమండి, ఎంత చక్కగా చెప్పారు. ఈ సీహోను అయినటువంటి ఈ రాజు ఏం చేశాడో చూడండి అక్కడ 23వ వచనం. అయితే సీహోను ఇశ్రాయేలీయులను తన పొలిమేరలను దాటనీయలేదు, మరియు సీహోను తన సమస్త జనములను సమకూర్చుకొని ఇశ్రాయేలీయులను ఎదుర్కొనుటకై అరణ్యములోనికి వెళ్ళి యహాజునకు వచ్చి ఇశ్రాయేలీయులతో యుద్ధం చేసిన.
ఎందుకు ఇక్కడ యుద్ధ వాతావరణం ఏర్పడింది అంటే మాట కలక, మాట కలక. ఆ మాట వారిని సంధి కుదర్చే రీతిగా అవతల వ్యక్తి యొక్క మనస్తత్వం లేదు. ఈ సందర్భము ద్వారా ప్రభు మాట్లాడే ఓ మాట ఏంటో తెలుసా నా స్నేహితులారా? ఇంటిలో లేక మనం నివసిస్తున్న చోట మన మాట సరిగ్గా ఉంటే, మన మాట సామ్యరసంగా ఉంటే, మన మాట ఎదుటివారిని బాధించని దై ఉంటే కుటుంబము సంతోషంగా సాగిపోతే, జీవితం సవ్యంగా సాగిపోతే. కుటుంబ కలహాలు ఎందుకు ఏర్పడుతున్నాయి? బంధువులకి బంధువులకి పచ్చగడ్డేస్తే ఎందుకు బగ్గుమంటున్నాయి? ఒక కుటుంబము లేక ఇంటి వారు పక్కింటి వారికి ఎందుకు ఆ మాట మాట కలవని పరిస్థితుల్లో ఇద్దరి మధ్య తగాదాలు కోర్టుల వరకు వెళ్ళిపోవడం, ఒక అడుగు స్థలం కోసం కొట్లాడుకోవడం, చివరికి ప్రాణాలు తీసుకునేంత వరకు వెళ్ళడం ఎందుకయ్యా అంటే కారణం ఒకే ఒకటి, వారి మాట మాట కలవకపోవడం. ఇక్కడ యుద్ధ వాతావరణం ప్రారంభం అవడానికి కారణం ఏంటో తెలుసా? మోషే గారు ఇంకా మిగిలిన పెద్దలు కొందరిని ఆ సీహోను రాజు దగ్గరకు పంపించి, అయ్యా మిమ్మల్ని ఏమీ చెయ్యం, మా దేవుడిస్తాన్న దేశానికి వెళ్ళిపోతాం, మీ మార్గంలో వెళ్ళిపోతాం అంతే అని కబురు పంపిస్తే, ఈ రాజుకి సామాన్యుడు కాదనుకుంటాను ఇతను, ఇతనికి బాగా ఈగో ఫీలింగ్ అనుకుంటాను, లేకపోతే ఈ వ్యక్తి మనుషులను నమ్మడు, మనుషుల మాటలను నమ్మడు, దేవుడే చెప్పాడన్న నమ్మడు. ఈ సీహోను రాజు ఎదుటి వారికి హాని చేయాలనే చూస్తాడు.
అన్నమాట.
కాబట్టి ఓ సైన్యాన్ని రూపొందించాడంట, ఆ సైన్యాన్ని పురిగొల్పాడంట. యుద్ధానికి వెళ్ళండి ఇశ్రాయేలీలతోటి, వాళ్ళంటి మనల్ని చేసేది, మనమే వాళ్ళని నాశనం చేద్దాము అని వెళ్ళారట. ఓ మాట చెబుతాను, మనము క్షేమంగా ఉండాలంటే ఎదుటి వారికి హాని తలపెట్టకుండా ఉంటే చాలండి. మనము సవ్యంగా సంతోషంగా జీవించాలంటే ఎదుటి వారిని హాని చెయ్యాలి, హాని తలపెట్టాలన్న మనస్తత్వం మనలో లేకుండా ఉంటే అది ఏ రీతిగా అయినా కావచ్చు, అది మాట ద్వారా కావచ్చు, పనుల ద్వారా కావచ్చు, క్రియల ద్వారా కావచ్చు, ఏ రీతికైనా ఒక వ్యక్తిని క్షోభకు గురి చేస్తున్నామంటే ఒకటి మాత్రం మర్చిపోకండి, మన కుటుంబంలో మన హృదయములో నెమ్మదిని కోల్పోతాం, నెమ్మదిని కోల్పోతాం. అసలు మనలను మనమే కోల్పోయే పరిస్థితికి వస్తుంది ఎదుటి వారికి హాని చేస్తే.
సీహోను అతని రాజ్యానికి, అతని సంతతికి, అతని యొక్క రాజ్యములో ఉన్న ప్రజలందరికీ, ఆ యుద్ధానికి వెళ్ళిన వారందరికీ కలిగినది ఏంటో తెలుసా? మరణము, బానిసత్వము. యుద్ధం జరగడానికి కారణము ఈ సీహోను. ఇటువంటి గుణలక్షణాలు క్రైస్తవులుగా ఉన్నప్పటికీ కూడా, దేవుని పిల్లలుగా ఉన్నప్పటికీ కూడా చావదండి. బైబిల్ పట్టుకుని వెళ్తారు, మందిరాలకు వెళ్తారు, ఆరాధిస్తారు. కానీ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు కక్ష సాధింపు మాటలు మాట్లాడతారు, కక్ష సాధింపు క్రియలు కలిగి ఉంటారు. లేదండి, ఓ మాట చెబుతాను, హృదయములో ఎప్పుడు అలా ఉంచండి, మాట ఎప్పుడు మర్చిపోకండి. ఏంటో తెలుసా? మేలు చేసి కీడు అనుభవించుట క్రైస్తవునికి ఎంతో క్షేమం. మేలు చేసి కీడు అనుభవించడం క్షేమమండి. అదే మనం అలాగా, నేనేమైనా తప్పు చేశానా, తప్పే చేసి బుకాయించేస్తారు క్రైస్తవులు ఎంతమందో. లేదంటే సీహోను యొక్క దుర్లభమైన మనస్తత్వం అది. దేవుని ప్రజలుగా నీవు నేను క్రైస్తవులుగా ఉన్నప్పుడు అటువంటి స్థితికి వెళ్ళడానికి వీల్లేదండి. చివరికి జరిగిన పరిణామం ఏంటో తెలుసా? వారి దేశాన్ని ఇశ్రాయేలీలు స్వాధీనపరుచుకున్నారు. ఏమండి, ఓ మంచి మాటకు ఒప్పుకొని ఒక వ్యక్తి రాజ్యాన్ని కోల్పోయాడు, ప్రజలను కోల్పోయాడు, తనకున్న సమస్తాన్ని కోల్పోవలసి వచ్చింది. ఓ మంచి మాట ఎవరైనా చెప్పినప్పుడు అది నీకు ఒప్పుకోకపోయినప్పటికీ కూడా నీకు నీ వెనుకున్న వారికి క్షేమం అనిపిస్తే నిర్మోహమాటంగా ఆ మంచి మాటను స్వీకరించే మనసు కలిగి ఉండడం మనకు క్షేమమండి. క్షేమం, క్షేమం. ఎందుకో ప్రతి మనిషిలో ఈగో అనేది ఒకటి ఉంటుంది, లోపల నేను అనే స్వభావం ఒకటి ఉంటుంది. దాన్ని గనక మనం అణచగలిగితే మాట ద్వారా గొప్ప శాంతిని నెలకొల్పచ్చు. సరే, నా పాయింట్లోనికి వస్తున్నాను. వీరు చేసిన పనేంటి? విశ్వాసము ద్వారా జయించరు.
ఎలా విశ్వాసం ద్వారా అంటే, ఇశ్రాయేలీల ప్రజలు ఐగుప్తులో ఏం చేసేవారో తెలుసండి? ఏం చేసేవారు? రాళ్లను చేసేవారు, ఇటుకలను చేసేవారు, బలమైన కట్టడాలు కట్టేవారు, వెట్టి చాకరీ చేసేవారు, బానిసలుగా ఉండేవారు. నా మాట వినండి. కూలి పని చేసేవారు, రాళ్ళు మోసేవారు, ఏదో అలా అలా చలామణి అయిపోయి పొట్ట కూటి కోసం, కడుపు నింపుకోవడం కోసం ఏదో పని చేసేవారి కత్తిచ్చి యుద్ధం చెయ్యంటే చేస్తాడా? నా మాట మీకు అర్థమైందా? సీహోను యొక్క రాజు యొక్క సైన్యం కొన్ని లక్షల మంది అండి. యుద్ధం చేతకాని కత్తి పట్టుకోవడం రాని ఇశ్రాయేలీల ప్రజలు ఎలా జయించారు? ఎలా జయించారు? యుద్ధ ప్రావీణ్యులా? యుద్ధములో నైపుణ్యత ఉన్నవారా వాళ్ళు? ఇదివరకు యుద్ధాలు జయించడం ఎక్కడైనా చూసారా? అబ్బే ఏమీ లేదండి. రాళ్ళు మోసుకోవడం, ఇటుకలు చేసుకోవడం, వెట్టి చాకిరీ చేయడం వాళ్ళకి చేతనయింది తప్ప ఈ కత్తి పట్టుకుని యుద్ధం చేయడం వారికి చేత కాదు. అటువంటి బలహీనుల చేతిలో ఓ ఖడ్గముండగా వారి విశ్వాసమును బట్టి అక్కడ ఉన్న ప్రజలందరి మీద, ఆ సీహోను రాజు మీద యుద్ధం చేసి విజయం సాధించారు. ఓ మాట చెబుతాను వినండి. నీకు ఏమీ చేత కాదు అనుకుంటున్నావేమో, నీ దేవుడు నీ చేత సమస్తము చేయగల సమర్థుడైన సమర్థుడు. ఎలా చెప్పగలుగుతారంటే పరిశుద్ధ గ్రంథం చెబుతుందండి. ఏమనో తెలుసా? బలవంతులను సిగ్గుపరచడానికి బలహీనులను ఏర్పాటు చేసుకుంటాడంట. జ్ఞానులను సిగ్గుపరచడానికి పెంట కుప్ప మీద ఉన్న దీనులను పైకెత్తే దేవుడండి. నీవు ఏది చేయలేననుకుంటున్నావు, చేత కాని వాడని అనుకుంటున్నావు, నా జీవితం ఇంకెంతే అనుకుంటున్నావు. లేదండి, నీ జీవితం నీ విశ్వాసము దేవుని మీదకు పంపించండి. ఆయన చూపించే గొప్ప అద్భుతమైన విజయాన్ని చూస్తారు. అనేకులు నీ దగ్గరకు వచ్చి నిన్ను సలహాలు అడిగే రీతిగా నిన్ను చేస్తారు. ఇలా చేస్తే ఎలా ఉంటుంది బ్రదర్, ఎలా ఉంటుంది సిస్టర్ అని నీ చేత సలహాలు పొందేంత ఉన్నతమైన స్థితికి దేవుడు నిన్ను తీసుకుని వెళ్తాడు. ఇప్పుడు విశ్వాసము ద్వారా ఆయన మీద ఆధారపడినప్పుడు మట్టి మోసుకొని మట్టి ఇటుకలు చేసుకునే వారు కొన్ని లక్షల మంది చేత మట్టు పట్టించి కొన్ని లక్షల మందిని హతమార్చి ఈ రాజ్యాన్ని సంపాదించుకోవడం సామాన్యమైన విషయం కాదండి, సామాన్యమైన విషయం కాదు.
అద్భుతమైన ఇంకో మాట ఏంటంటే, ఇశ్రాయేలీల ప్రజలు ఏ ఒక్కరు కూడా హతమవలేదంట. యుద్ధానికి వెళ్తే కనీసం కొద్ది మంది అయినా హతం చేయాలి కదా. విశ్వాసము ద్వారా యుద్ధానికి వెళ్ళిన ఈ విజయము రావడానికి కారణము దేవుని మీద విశ్వాసం ఉంచడం. చాలా గొప్ప అద్భుతమైనటువంటి విజయము, ఎన్నడూ చవి చూడని విజయము వీరు సాధించారు. అటువంటి విజయం మనం కూడా సాధిస్తే ఎంత బాగుంటుంది. ఎందుకో మనము చేతకాని వారమని, పిరికి వారమని భయం. ఎదుట ఉన్న శత్రువుని చూస్తాం మనం, ఎదుట ఉన్నటువంటి శత్రువు యొక్క బలాన్ని చూస్తాం మనం. మన వెనుక ఉన్న బలాఢ్యుడైనటువంటి జీవము గల దేవుణ్ణి చూడట్లేదు మనం. మన సమస్యలను మించి మన సమస్యలను సునాయాసంగా తొలగించగల దేవుని వైపు చూడకుండా వచ్చిన శ్రమను చూస్తున్నాం. ఎలా చూస్తున్నామో తెలుసా నా సోదరి స్నేహితులారా? మామూలుగా చూడట్లేదండి, భూతద్దం పెట్టి చూస్తున్నాం. భూతద్దం పెట్టి చూస్తున్నాం. భూతద్దం పెట్టి చూస్తే ఏమవుతుంది? గుండె సూది కూడా గుణపంలా కనిపిస్తుంది. చిన్న చిన్న సమస్యలు కూడా పెద్ద పెద్ద సమస్యల్లో చూసి, అయ్యో ఇక నేనేమీ చేయలేను, అయిపోయింది నా జీవితం, అయ్యో ఇక నేనేమీ చేయలేను, అయిపోయింది నా బ్రతుకు, నాకు మరణమే గతి, ఇక నేను బ్రతుకుండి ఎవరికి ప్రయోజనం? ఇవి ఎవరు అనుకుంటారంటే దేవుని మీద ఆధారపడని వాడు, దేవుని మీద విశ్వాసం ఉంచని వారు, దేవుని మీద నమ్మకం ఉంచని వారు ఎలాంటి కార్యాలు చూడకుండా ఓ అవిశ్వాసిగా, నిస్సహాయుడుగా ఓ మూలన దిగబడిపోతాడే తప్ప పైకి లేవలేడు. పైకి లేవాలి, విజయం సాధించాలంటే మనకుండవలసింది దేవుని మీద విశ్వాసం, దేవుని మీద నమ్మకం కలిగి మనం ఉన్నప్పుడు గొప్ప విజయాలను మనం చూస్తాం, గొప్ప ఆశ్చర్య కార్యాలను మనం చూస్తాం. మాటలు వింటున్న నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, మన రాజ్యములో అనగా మన కుటుంబములో వచ్చే సమస్యను ఎదుర్కొనే శక్తి, సామర్థ్యం, విశ్వాస సహితమైన భక్తి మనలో ఉందా? నీవు పనిచేసే చోటే నీ రాజ్యం అనుకుంటే ఆ పని చేసే చోట వచ్చే ప్రతి శ్రమను, సమస్యను నీ విశ్వాసం ద్వారా జయించగలుగుతున్నావా? ఆలోచించండి, ఆలోచించండి. విశ్వాసం ద్వారా ఎలాంటి కార్యమైనా జరుగుతుంది, ఎటువంటి అద్భుతమైన జరుగుతుంది. విశ్వాసం ఉంచండి.
దేవుడు విశ్వాసాన్ని గురించి చాలా మాటలు మాట్లాడుతూ ఆయన ఏమనంటే, నమ్ముట నీ వలనైతే నీ నమ్మిన వానికి సమస్తము సాధ్యం. నమ్మాలి. నా దేవుడు సర్వశక్తిమంతుడని నమ్మాలి. నా దేవుడు గొప్ప కార్యములు చేయ సమర్థుడని నమ్మాలి. అద్భుతం చూస్తాం, గొప్ప విజయాన్ని చూస్తాం. మనము దావీదులా చెప్పచ్చు, యుద్ధం యెహోవాది, విజయమున్నది, యుద్ధం యెహోవాది అని మనం చెప్పచ్చు. అంత గొప్ప ఖరాఖండిగా చెప్పచ్చు. దీనంతటికి కారణం విశ్వాసం. ఈ ప్రజల కోసం రాయబడింది, విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి. విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి. మన విశ్వాసం ద్వారా మన రాజ్యాన్ని, అనగా మన భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ ఆ పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటే ఎంత బాగుంటుంది. ఆ నిత్య రాజ్యాన్ని సంపాదించడం కోసం మన విశ్వాసములో సాగిపోతే ఎంత బాగుంటుంది.